ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అవుతండి, ఆబ్దికానికి రెండో విడతగా అనమాట అండి, రెండో భాగంగా పచ్చళ్ళు అనేది చూపిస్తున్నాండి. ఈ యొక్క వీడియోల నుండి మూడు రకాల పచ్చళ్ళు చూపిస్తున్నాను. అంటే వీటిని కూడా మనం తయారు చేసుకోవచ్చు అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. అయితే అవి ఏమేమి పచ్చళ్ళు, ఏమిటి, దానికి కావలసినటువంటి పదార్థాలు ఏమిటి అనేటువంటి దాంట్లోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆ పచ్చళ్ళు ఏమిటి అనేటువంటి దానిని చెప్తాను రండి. అయితే ఇంతకు ముందు వీడియోలో అండి నువ్వుపప్పు పెరుగు పచ్చడి చూపించాను. ఇప్పుడు నువ్వుపప్పు బెల్ల పచ్చడి చేస్తున్నా అండి. అయితే ఈ నువ్వుపప్పు అనేటువంటిది ఇగో గ్లాసులో కనుపుడు వెల్తిగా తీసుకున్నాను. మూకుడు అదే స్టవ్ వెలిగించండి, మూకుడు పెట్టేశాను. మూకుట్లోకి ఈ నువ్వుపప్పు వేసి దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించేసుకుని ఒక పల్లెలోకి తీసుకుని పెట్టుకుందాను. అయితే ఈ పక్కనండి వెలక్కాయ అనేటువంటిది, వెలక్కాయ పచ్చికాయలైనప్పుడు పెరుగు పచ్చడి చేసి తద్దినానికి పెట్టచ్చు. అదే పళ్ళు దొరికినప్పుడు అండి బెల్లం వేసి పచ్చడి చేస్తాను అనమాట. అది దాన్ని వెలగ పండు పచ్చడి అంటాము, ఇది వెలక్కాయ పచ్చడి అంటాం అనమాట అండి. అయితే ఈ వెలక్కాయని ఇలా కొట్టి కాలుస్తున్నానండి. ఇంత వెలక్కాయ అక్కర్లేదు, సగం వెలక్కాయతోటి ఏమేం పదార్థాలు ఎలా పడతాయి అనేది చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ నువ్వుపప్పు దోరగా వేయించుకుంటాం కదండి. ఈ దోరగా వేయించుకున్నటువంటి నువ్వుపప్పుకి బెల్ల పచ్చడి అండి. ఇది నువ్వుపప్పు బెల్ల పచ్చడి. ఇంతకు ముందు వీడియోలో నువ్వుపప్పు పెరుగు పచ్చడిని చూపించాను. అయితే ఇగో చిన్న నిమ్మకాయంత బెల్లాన్ని ఈ నీళ్ళలో ఇలా నానబెట్టేసి ఉంచుకున్నాను. అయితే ఇప్పుడు బెల్ల పచ్చడి అని చెప్పాను కదండి. ఈ నువ్వుపప్పుకి ఎంత బెల్లం కావాలంటే ఇగో ఇంత బెల్లము తప్పనిసరిగా కావాలండి. అయ్యో తీపిగా ఉంటుందంటే తీపిగా ఉండదండి, కమ్మగానే ఉంటుంది. లేదనుకుంటే ఇంత బెల్లం ముక్కైనా వేసుకోండి. ఇప్పుడు మీకు ఇది కనపడుతుంది కదా, ఈ బెల్లం ముక్కైనా వేసుకోండి. అయితే ఇది ఇలా పెట్టేసుకుందాము. మూడో పచ్చడి ఏంటంటే అండి మామిడికాయ. ఈ మామిడికాయ ఏం చేస్తున్నానంటే అండి, పచ్చడి బద్దలు కాదు, మామిడికాయ బండ పచ్చడి అంటారు, అదే మామిడికాయ పచ్చడి అండి. ఇంత కాయ చెయ్యనండి, సగం కాయే చేస్తాను. ఈ సగం కాయకి కూడా బెల్లం ఎంత పడుతుంది ఏమిటనేది ఇంకోండి. మరి పుల్లటి కాయ, ఇది కమ్మటి కాయ అయితే ఎక్కువ బెల్లం బెల్లం పట్టదు. పుల్లటి కాయ కాబట్టి తప్పనిసరిగా ఇంత బెల్లము వేసుకోవాలండి. అర్థమైంది కదండి. సగం కాయకి ఇంత బెల్లం వేసుకుంటేనే అది కమ్మగా వస్తుంది. లేదండి అసలు తినము అనుకునే వాళ్ళు కనీసం ఇంత బెల్లం ముక్కైనా వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి, అదనమాట. నేను అవుతే కనుకనండి ఆ సగం కాయకి ఇంత బెల్లము వేసి రుబ్బుతానమాట. అర్థమైందా? అది ఇగో చూసారండి, నువ్వు పప్పు దోరగా వచ్చేసింది. స్టవ్ బంద్ చేసేసాను నేను. ఇదిగోండి ఇలా వేగింది కదా. ఈ వేడి మూకుట్లోనే ఇలాగ రెండు సార్లు కలుపుకుంటే చల్లారిపోతుంది. ఇంకా ఇగో వెలక్కాయ కూడా కాల్చేసేయడం జరిగింది. ఇగోండి వెలక్కాయ కూడా కాలింది పైదంతాను. ఇప్పుడు దీన్ని తడిపేసేసి చల్లారిన తర్వాత సగం ముక్కని చేసి పచ్చడి అనేది ఎలా చేయాలి చూపిస్తాండి. అలాగే ఈ నువ్వుపప్పు కూడా చల్లారిపోయిన తర్వాత ఇంకో ఈ ప్లేట్లోకి తీసేస్తున్నానండి. ఈ కొంచెం వేడిగా ఉంది కదా, చేతుడు బట్టలు అనేది పెట్టుకోవాలి. ఇది నేను తువ్వాలు రెండు ముక్కలు చేసేసి పెట్టేసుకున్నాను అనమాట అండి. ఇగో ఇప్పుడు కొంచెం చేతులు అవి జాగ్రత్తగా చూసుకుని కాల్చుకోకుండా ఎవరు చేసుకున్నా కూడా ఇలాగా. ఇగోండి మరి ఈ పప్పు చల్లారిన తర్వాత పచ్చడి రుబ్బేస్తే పోపు పెట్టేసేయడమేనండి. ఇప్పుడు మరి పచ్చట్లో కారం అనేది కావాలి కదండి. పచ్చిమిరపకాయల కంటే కూడా చక్కగా ఎండుమిరపకాయలు వేసి రుబ్బుకుంటే బాగుంటుంది. ఇగోండి ఎండుమిరపకాయలు నేను మొత్తానికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికండి ఒక ఐదు కాయలు అయితే సరిపడుతుంది. చూసారా, ఇది కాశ్మీర్ చిల్లీ ఐదు కాయలు తీసుకుని కారం గల కాయ ఒకటి తీసుకున్నాను. వీటికేమో ఇదనమాట అండి. ఇంకా అయితే వెలక్కాయ పచ్చడికో రెండు కాయలును, మామిడికాయ పచ్చడికో రెండు కాయలు కింద ఉంచుకుంటున్నాను. మొత్తాన్ని అన్నింటికీ కలిపి ఇలా వేసేసుకుని వేయించేసుకుంటే గుండ చేసుకోవడమో లేకపోతే ముక్కల కింద చేసుకోవడమో జరుగుతుంది. ఇక మామిడికాయని తొక్కు తీసేసి సగం కాయని ముక్కలు చేసి మీకు చూపిస్తాను. ఇదిగోనండి మామిడికాయ అంతా తరిగేసుకున్నాను. ఎందుకంటే ఇది పండినట్టు అయిపోయింది. చూశారు కదండి, ముక్కలు ఇలా పండినట్టు అయింది కాబట్టి, బాగా పచ్చిగా ఉంటే పుల్ల రొడ్డుగా ఉంటుంది కాబట్టి పునాసకాయ కాబట్టి సగమే చేద్దాం అనుకున్నాను. కానీ ఇలా పండిపోయింది కాబట్టి ఈ పండిపోయిన కాయ అంతా ముక్కలు ఇలా చేసేసాను. దానికి ఎంత ఉప్పు పడుతుందో మీకు చూపిస్తున్నా అండి. అంజాయింపుగా ఇంత ఉప్పు పడుతుంది, అంటే ఒక చెంచాడు ఉప్పు అని మీరు చూసుకోండి. అర్థమైంది కదా. ఈ ఉప్పును కూడా వేసేసాను. అయితే ఇందులోకండి పచ్చిమిరపకాయలు అనేటువంటిది ఇదిగో ఇలాగా నాలుగు కాయలు ముక్కలు చేసి వేస్తున్నాను. ఈ నాలుగు కాయలు ముక్కలు వేసేసిన తర్వాత ఇక ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, మెంతులు వేస్తాను. ఇగో రెండు ఎండుమిరపకాయలు అంటే చూడండి, ఇంకో ఈ ఎండుమిరపకాయలు ఇందులోకి ఇలాగ వేసేసాను. లైట్గా చిన్న ఆవగింజ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా మెత్తగా. అయితే ఇంకా బెల్లం ముఖ్యం కదండి. ఇప్పుడు నేను మీకు ఇందాక చూపించిన బెల్లం ఇంతానండి. ఈ కాయకి ఈ బెల్లం అంతా కరెక్ట్గా సరిపడుతుంది. అర్థమైందా అండి? ఇందాక నేను పుల్లటి కాయ కాబట్టి అంత వేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు ఇది తీపి అయిపోతుంది కాబట్టి ఈ కాయకి సరిపడుతుంది. మీకు అవగాహన వచ్చేసే ఉంటుంది. దీన్ని రుబ్బేసిన తర్వాత ఒక దాంట్లోకి తీసి పోపు అది కలుపుతాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసి రుబ్బేస్తానండి. అది అయిపోతుందండి. ఇప్పుడు నువ్వుపప్పు దోరగా వేయించేసాను కదండి. మీకు చూపించిన బెల్లం, చింతపండు, ఇంత ఉప్పు వేసండి. అంటే మీకు కొలత ప్రకారం కావాలంటే ఉప్పు ఎక్కువ పట్టదు కాబట్టి ఈ చెంచా కనపడింది కదండి, దీంట్లోకి సగానికి వేసుకోండి, తక్కువ అయితే కలుపుకోవచ్చు తర్వాత. అర్థమైందా? ఇప్పుడు దీనికి ముఖ్యంగా ఏం కావాలంటే ఎండుమిరపకాయలే వేసుకుంటామండి, పచ్చిమిరపకాయలు వేసుకోము, తక్కువ అనమాట. ఇప్పుడు దీనికి కావలసిన కారానికి నేను ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయల దాకా వేస్తున్నాను, చూ చూద్దురు కానీ. ఇదిగో ఇది కూడా ఇలాగ రుబ్బేశాక, ఈ ఎండుమిరపకాయలు రుబ్బేశాక అప్పుడు ఈ పోపుని కలిపి చేస్తాను. ఇది ఇంకా పోపు కలిపేస్తే సరిపడుతుంది. ఈ రెండు రుబ్బి గిన్నెలో తీసాక వెలక్కాయ పచ్చడిని చూపిస్తాను. ఇదిగోనండి వెలక్కాయ కాలింది చూసారు, ఇలా ఉంటుంది. ఇలా ఉన్న వెలక్కాయ, ఇలా కాలిన వెలక్కాయకండి వగరుండదు, చక్క అసలు ఎటువంటి అనారోగ్యము కలగదు, చాలా రుచిని కలిగిస్తుంది. ఇలాగే ఇలా కాల్చిన వెలక్కాయతోటి పప్పు వండుతండి అమోఘంగా ఉంటుందన్నమాట అండి. అది కూడా వీడియో పెడతానండి ఒక రోజున ఎప్పుడో. ఏ ఇప్పుడు ఈ వెలక్కాయని తీసేసి చక్కగా ఈ కాయ అంతటినీ చేసేస్తున్నానండి. సగమే చేద్దాం అనుకున్నాను కానీ పూర్తిగా చేసేస్తాను, ముక్కలు చేసేసి. ఇగో ఆ వెలక్కాయకి ఏంటంటే అండి, ఇగో ఈ పచ్చిమిరపకాయలతో పాటు ఒక అర డజన్ కాయల దాకా వేసాను. వేసి ఇగో ఒక ఈ చెంచాడు ఉప్పు వేసుకున్నాను, అలాగే ఓ పావు చెంచాడేమో పసుపు వేసానండి. ఈ ముక్కలు చేసేసి రుబ్బేస్తాను. అర్థమైందండి? చిన్న చిన్న ముక్కల కింద తరిగేసి రుబ్బేసుకోవడం మిక్సీ జారు. అయితే ఇదిగో చూడండి, నూపప్పు పచ్చడి అయిపోయింది మీకు. నూపప్పు పచ్చడి అయిపోయిందండి. ఇగో ఎండుమిరపకాయ ముక్క, కొంచెం ఆవాలు మెంతులది పోపు పెట్టే. అయితే ఇది మనం తద్దినాలకనే కాదండి, చక్కగా దోశల్లోకి నంచుకోవచ్చు, ఇడ్లీలోకి నంచుకోవచ్చు, చపాతీల్లోకి నంచుకోవచ్చు. ఈ ఇలాంటివి ఇది చాలా మంచి మెడిసిన్ లాంటి పచ్చడి అనమాట అండి. అర్థమైంది కదా? ఇప్పుడు ఒక పచ్చడి అయిపోయింది. మామిడికాయ బండ పచ్చడిని చేసేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేస్తాను. అలాగే వెలక్కాయ పచ్చడిని కూడా చేసేసి పోపు కలిపేసి మూడు పచ్చళ్ళని మీకు చూపిస్తాను. ఇదిగోండి వెలక్కాయ రుబ్బేసాను, నీళ్ళు కూడా పొయ్యలేదు, ఉప్పు అది వేసి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చేసిన దాన్ని ఇప్పుడు మనం మామూలుగా మెత్తగానే అయిపోయింది కాబట్టి, నీళ్ళు పోయలేదు కాబట్టి ఆ పెరుగులోకి వేసేసి కలిపేసిన తర్వాత నీళ్ళు చొక్క పోసుకుంటే సరిపడుతుంది అనమాట. వెనక్కి ముందుకి తిప్పుతూ తిప్పేశాను. అర్థమైంది కదండి? ఇప్పుడు ఈ పచ్చడిని తీసేసి నేను ఇదిగో ఈ పెరుగులోకి కలుపుతున్నాను. గడ్డ పెరుగు ఇది, ఇంకో చూపించమ్మా, ఆవాలు దది వేసేసాను పోపు. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలాగా వేసేసుకుంటున్నానండి. ఈ వేసేసిన పచ్చడినండి చక్కగా ముందర మామూలుగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక అప్పుడు ఆ జారుతనాన్ని చూసి ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు చక్క పోసుకుంటే సరిపడుతుంది, అంతకంటే ఇంకేం కాదు. మీకు అది కూడా చూపిస్తున్నాను కలిపేది. చెంచా ఎక్కడ పెట్టుకున్నానమ్మా, ఒకసారి ఉండండి. ఇదిగోనండి మూడు పచ్చళ్ళు రెడీ అయిపోయింది. చూసారా, చక్కగాను ఇలాగా వచ్చేస్తుంది. ఈ పోపును కూడా కలిపేసానండి. ఇగో రెండు ఎండుమిరపకాయ ముక్కలు పైన ఉన్నాయి. ఇదిగోండి మామిడికాయ పచ్చడి ఇంతే వచ్చింది.
ఒక కాయకి ఇంత పచ్చడి వచ్చింది. అర్థమైంది కదండి. ఇందులో కూడా పోపు అది కలిపేశాను. ఇగో ఈ చెంచాను వేస్తున్నాను, ఇలా వస్తుంది. మరి ఈ మామిడికాయ పచ్చడిలో ఉప్పు సరిగ్గా సరిపడుతుందండి. ఇందులోకి ఉప్పు సరిగ్గా సరిపడుతుంది, ఇంకేమీ తేడా ఉండదు. తక్కువ అయితే కనుక కొంచెం వెలక్కాయ పచ్చడి ఎక్కువైంది కాబట్టి తక్కువ అయితే కొద్దిగా ఇంత ఉప్పు రవ్వ తక్కువ అవ్వచ్చు, తర్వాత కలుపుకోవచ్చు. చూశారు కదండి ఈ మూడు పచ్చళ్ళని ఎలా తయారు చేసుకోవాలనేది చక్కగా చాలా చాలా బాగుంటుంది. దేంట్లోకైనా చేసుకోవచ్చండి. అస్తమాను పల్లీలు, పుట్నాలు, కొబ్బరే కాకుండా ఇలా వెరైటీగా కూడా ఇడ్లీలోకి, దోశల్లోకి దోశల్లోకి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. ఇలా పెట్టుకుని పెట్టుకుంటే పప్పు అన్నంలోకి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తద్దినానికి సరిపడిన మూడు పచ్చళ్ళని మీకు చూపించాను. అంటే అల్ల పచ్చడి, నూపప్పు పచ్చడి, బలుసుకూర పచ్చడి అనేది కంపల్సరీ అండి. ఈ సిటీల్లో బలుసుకూర దొరకట్లే దొరకట్లేదు కాబట్టి అల్ల పచ్చడి, నూపప్పు పచ్చడి అనేటువంటిది. అల్ల పచ్చడి మీకు మొదటి వీడియోలో చూపించేసాం కాబట్టి ఎప్పుడు చేసుకున్నా అల్ల పచ్చడి అలాగే చేసుకుంటాం. అయితే నూపప్పు పచ్చడి మొదటి వీడియోలో పెరుగు పచ్చడి చూపించాను. ఇప్పుడు ఇది చింతపండు పచ్చడి ఇలాగ చేసి చూపించాను. అర్థమైంది కదండి. మరి ఇదేమో వెలక్కాయ పచ్చడి, పెరుగు పచ్చడి, ఇదేమో మామిడికాయ బండ పచ్చడి. అర్థమైంది కదండి. అంటే ఇందులో రెండు ఎక్స్ట్రాగా చూపించినట్టు అనమాట. మనకి మూడు ఆ బలుసు కూర, అల్లం, నూపప్పు పచ్చడి చేసేసిన తర్వాత ఇంకా నాలుగో పచ్చడి కింద ఈ ఈ ఇందులో ఏదో ఒకటి నల్లేరు కాడను, లేకపోతే మామిడికాయను, వెలక్కాయను, లేదా వెలగపండు అని ఇలా ఏ పళ్ళు దొరి ఏవి చెయ్యొచ్చో ఒక నాలుగైదు పార్ట్ల కింద అంటే భాగాల కింద పెట్టడం చూపిస్తానండి. మనకి మనకి పన్నెండో రోజు దానికి, అలాగే ఏటుళ్ళు దానికి ఏడు కూరలు ఏడు పచ్చళ్ళు కావాలి కాబట్టి వీటిని అందులోకి జత చేసుకోవచ్చు అప్పుడు. అర్థమైంది కదండి. మరి ఈ వీడియోని అందరూ చూసి ఎలా మీరు కూడా ఈ పచ్చళ్ళు ఒట్టప్పుడు కూడా చేసుకో కావచ్చు, చేసుకొని మరి ఎలా వచ్చింది ఏమిటని కామెంట్స్లో తెలియజేయండి. అందరూ కూడా లైక్లు ఎక్కువగా చేసేయండి, తర్వాత షేర్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమని. ఇక ఉంటానండి, మీ సూర్యకుమారి. అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.